ఇరాన్ ఈ దాడిని ఎందుకు చేసిందనేది మొదట మనం అడగాల్సిన ప్రశ్న. ఇది సడన్గా జరగలేదు. గతవారం ఇజ్రాయెల్ నుంచి జరిగిన దాడులకు ఇది ఒక స్పష్టమైన ప్రతీకారం. కానీ ఇదొక రిటాలియేషన్ మాత్రమే కాదు, ఇది ప్రపంచానికి చెప్పే ఓ సంకేతం కూడా. ఇకపై మేము శాంతంగా ఉండబోము అనే క్లియర్ మెసేజ్ ఇది. అంటే ఇప్పటివరకు ఇరాన్ చూపిన ఓపిక ఇక లేదు అన్నమాట. ఇంటరెస్టింగ్ విషయమేంటంటే, ఈ దాడికి TruePromise three అనే పేరు పెట్టారు. ఇదొక మిలిటరీ ఆపరేషన్ కంటే ఎక్కువగా ఓ భావోద్వేగ ప్రకటనలా ఉంది. మేము మిమ్మల్ని వదిలిపెట్టమన్న వాగ్దానం మూడవసారి నెరవేర్చామన్నట్టు. ఇలాంటి ఆపరేషన్కి పేర్లు పెట్టడం వల్ల ప్రజల్లోనూ ప్రపంచంలోనూ దీనికి వెయిట్ పెరుగుతుంది. ఇది ప్రొపగాందా ఎఫెక్ట్ను కూడా కలిగిస్తుంది. ఇరాన్ వందకి పైగా బాలిస్టిక్ మిసైళ్లను ప్రయోగించింది. కానీ ఇజ్రాయెల్ తన అత్యాధునిక డిఫెన్స్ సిస్టంతో వాటిలో చాలా శాతం గాల్లోనే కూల్చేసింది. అయినా కొన్ని మిసైళ్లు టార్గెట్ను తాకాయి. ఈ విషయంలో ఇజ్రాయెల్ మోస్తరు నష్టం జరిగినట్టు అంగీకరించింది. ఇది వాళ్ల డిఫెన్స్ సిస్టమ్ బలాన్ని చూపించడమే కాదు, నిజాయితీగా నిజం చెప్పడం ద్వారా మానసిక స్థితిని కూడా బలపరచడం. ఇజ్రాయెల్ చెబుతున్నది స్పష్టంగా ఉంది. వాళ్ల లక్ష్యం ఇరాన్ ప్రజలు కాదు, ఆ దేశ నాయకత్వం. ఇదొక ప్రాముఖ్యమైన విషయమే. ఎందుకంటే ప్రజల మీద కాకుండా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నట్టు చూపించడం వల్ల ఆ దేశపు జనాల్లోనే ప్రభుత్వంపై అసంతృప్తిని పెంచే ప్రయత్నమవుతుంది. అంటే ఈ యుద్ధం కేవలం బాంబుల ద్వారానే కాక ప్రజల మనసులపై కూడా సాగుతోంది. ఇరాన్ ఈ దాడి ద్వారా ప్రపంచానికి చెప్పాలనుకున్న సందేశం కూడా స్పష్టంగా ఉంది. ఇజ్రాయెల్ మీద ఒకప్పుడు ప్రతిస్పందించలేని స్థితిలో ఉన్నా ఇప్పుడు మేము టెక్నాలజీతో, శక్తితో రెడీగా ఉన్నామనే నమ్మకాన్ని చూపించింది. ఇదే సమయంలో మిడిల్ ఈస్ట్లో మిగతా దేశాలకు కూడా ఇదొక హెచ్చరికయింది. ఈ రెండు దేశాల మధ్య ఘర్షణ మరింత పెరిగితే దాని ప్రభావం ప్రాంతం మొత్తం మీద పడే ప్రమాదముంది. ఇదంతా చూస్తుంటే ఇది యుద్ధం ఆరంభం కావచ్చు అని అనిపించక మానదు. ఎందుకంటే గతంలో జరిగిన దాడులు ప్రాక్సీ గ్రూపుల ద్వారా జరిగేవి. కానీ ఈసారి నేరుగా దేశం నుంచి దేశానికి అధికారికంగా పేరు పెట్టి దాడి జరిగింది. ఇది మామూలు పరిణామం కాదు, ఇది ఒక మైలురాయలాంటి డెవలప్మెంట్. ఇంకొంచెం దాటితే పూర్తిస్థాయి యుద్ధం కావడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ దాడుల్లో మిలిటరీ టార్గెట్లు ప్రధానమైనప్పటికీ కొన్ని మిసైల్ శకలాలు సివిలియన్ భవనాల మీద పడ్డం వల్ల ప్రజలు బాగా భయపడ్డారు. అటు సెంట్రల్ ఇజ్రాయెల్లో చాలామంది చెబుతున్న దాని ప్రకారం పెద్ద శబ్దాలు, ఊగిపడిన కిటికీలు, భయంతో పరుగులు తీసిన ప్రజలు కనిపించారట. అంటే ఇది మానసిక స్థాయిలో ప్రజల మీద తీవ్ర ప్రభావం చూపించిన సంఘటనగా మిగిలిపోతుంది.
ఇరాన్ ఇలా ఆగ్రహంతో దాడి చేయడం వెనక మరో రాజకీయ ఎత్తుగడ కూడా ఉంది. దేశంలో ఓ నేషనలిజం ఫీలింగ్ను కలిగించాలనేది ఒక కోణం. అంతేకాకుండా తమ అణు ప్రాజెక్టులను ఎవరూ టార్గెట్ చేయకుండా ఉంచాలన్న హెచ్చరిక కూడా ఈ దాడిలో ఉంది. అంటే ఇది అంతర్గత రాజకీయాలకు పనిచేయడం మాత్రమే కాక బాహ్య కంట్రీస్కి కూడా స్ట్రాంగ్ వార్నింగ్. ఇజ్రాయెల్ స్పందన ఇప్పటివరకు తక్కువగానే ఉంది. కానీ దాన్ని నిశ్శబ్దంగా ఉన్న ప్లాన్డ్ రెస్పాన్స్గా కూడా చూడవచ్చు. ప్రజల్లో భయాన్ని పెంచకుండా రాజకీయంగా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నట్టుంది. కానీ ఇది ఒక్కటి మాత్రం చెప్పాలి, ఇజ్రాయెల్ ఇప్పుడు మరింత సీరియస్ రియాక్షన్తో రావడం ఖాయం. మొత్తానికి ఈ దాడి ఒక్కరోజు వ్యవహారంగా కాకుండా మిడిలీస్ట్లో స్థిరంగా ఉన్న ఏకాంగ్యతలు చెడగొట్టే స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయిల్ మార్కెట్లు, గల్ఫ్ దేశాల పాలిటిక్స్, అంతర్జాతీయ సంబంధాలు అన్నీ ఈ పరిణామాల్ని బట్టి మారే అవకాశముంది. ఇది ఒక చిన్నదాడి కాదు, యుద్ధ భీకరతకు ముందు వచ్చే గాలి అనిపిస్తుంది.